శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 4వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు రేపటి రోజున కాస్త మందగించవచ్చు. ఇక దూర ప్రయాణాలు మీరు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆలయాలు మీరు రేపటి రోజున సందర్శిస్తారు. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు రేపటి రోజున కొంత చికాకు మీకు పెరుగుతుంది. ఈ మేషరాశి వారికి రేపటి రోజున వ్యాపారపరంగా చక్కటి ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మీ కష్టం తప్పకుండా ఫలిస్తుంది. అయితే పెద్ద లాభాల కోసం చిన్న చిన్న లాభాలను మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకండి. ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వ్యక్తులకు తమ బదిలీ గురించి రేపటి రోజున కాస్త ఆందోళనకు గురవుతారు. అయితే వారు కొంత సమయం తర్వాత శుభవార్తలను వింటారు. మీ మనస్సులో ప్రతికూల ఆలోచనలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకండి. ఎందుకంటే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో తమ పనులకు సంబంధించి ప్రశంసలను మీరు పొందే విధంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. మేషరాశి వారు ముఖ్యమైనటువంటి విషయాలలో మీరు శ్రద్ధ చూపడం చాలా అవసరం. ఆలోచనలలో స్థిరత్వం అనేది ఉండాల్సి ఉంటుంది. వృధా ఖర్చులు పెరగకుండా మీరైతే చూసుకోవాలి. అనవసర ప్రయాణాలు మీరు చేయాల్సి రావచ్చు. ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. మీలో ఉన్న పరిశీలనా శక్తి, ముందు చూపు వల్ల ఎదురుగా ఉన్న వారిని బాగా అంచనా వేసేటటువంటి తత్వం బాగా పెరుగుతుంది. ఇక అలాగే మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు తీసుకునే నిర్ణయాల వలన మీకే లాభం అనేది చేకూరుతుంది. ఇతరుల కంటే కూడా మీరు రేపటి రోజున ఒక అడుగు ముందు ఉండగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిమ్మల్ని ఇది విజయవంతులుగా చేస్తుంది. కుటుంబ విషయాలలో కూడా మీకు అంచనాలు మారుతాయి. అనుకూలత అనేది బాగా ఏర్పడబోతూ ఉంది. పెద్దల సలహా మీకు రేపటి రోజున ఆశీర్వాదంలా పనిచేస్తుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున చిన్న ప్రయోజనాలు కూడా పెద్ద అవకాశాలుగా, పెద్ద లాభాలుగా మారతాయి. నూతన అవకాశాలు చేసే పనులలో రాబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగస్తులకు అనుకూలత బాగా ఏర్పడుతుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. మేషరాశి జాతకులు దత్తాత్రేయ స్వామిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.